గం గణాధిపతయే నమః. అనంతరం వ్యాస మునీంద్రుడిలా ప్రశ్నించాడు. ఓ పద్మసంభవ, ఆ తరువాత జరిగిన గృత్సమదుని వృత్తాంతమును తెలుసుకొన కోరుతున్నాను, నాకు చెప్పవలసింది అంటూ వేడిన వ్యాస మహర్షితో బ్రహ్మ ఇలా అన్నాడు. ఓ వ్యాస మునీంద్ర, అప్పుడు సకల మునిగణాలు గృత్సమదుని గౌరవించి నమస్కరించారు. అప్పటి నుంచి సకల కార్యారంభంలోనూ చేసే గణపతి పూజలో ముందుగా ఆ మునికి నమస్కరించసాగారు. ఈ రీతిగా ఎంతో ప్రఖ్యాతిని గాంచిన గృత్సమదుడు సునిశ్చిత భక్తితో ఏకాగ్ర చిత్తంతో గణేశుని ధ్యానిస్తూ ఉత్కృష్ట భక్తిని పొందాడు. ఇలా ఉండగా ఒకానొక సమయంలో పెద్ద ధ్వని అయ్యేలా ఆ ముని తుమ్మినాడు. ఆ తుమ్ము ధ్వనికి పర్వత గుహలు అదిరిపడ్డాయి. క్షణంలో తన ఎదుట ఒక బాలకుడు కనిపించాడు. ఎర్రని దేహకాంతిని కలిగి పెద్ద ధ్వని చేస్తూ తేజోరాశితో కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్న ఆ బాలకుని చూసి భయంతో గృత్సమదముని గడగడా వణికాడు. ఆహా, ఇది ఏమి విపత్తు? ఈ పుత్రుడు గజాననునిచే ఇవ్వబడినవాడా ఏమి అనుకుంటూ తిరిగి తేరిపార ఆ పిల్లవాని వంక చూడగా సౌందర్యోపేతమైన ముఖారవిందముతో పద్మరేఖలు వంటి విశాల నేత్రాలను కలిగి బంగారు భుజకీర్తులతో బాహుపురులు, దివ్యమైన కిరీటము, పాదాలంకారాలను కలిగి కటి ప్రదేశంలో బంగారు మొలత్రాటిని ధరించి నవమన్మధుడిలా ఉన్న ఆ బాలకుణ్ణి చూసి ముని ఇలా ప్రశ్నించాడు. ఓ బాలకా, నీవెవరు? ఎవ్వరి వాడవు? ఏం చేయటానికి వచ్చావు? నీ తల్లిదండ్రులెక్కడుంటారు? ఆ మాటలకు ఆ బాలకుడిలా బదులిచ్చాడు. త్రికాలజ్ఞానవైన ఓ గృత్సమదమునీంద్ర, అన్నీ ఎరిగి ఉండి నన్నెందుకు ఇలా ప్రశ్నిస్తున్నావు? అయినా నీ అనుజ్ఞననుసరించి చెబుతాను విను. నేను నీ క్షుతము అనగా తుమ్ము నుండి జనించాను. కనుక నాకు తల్లివి తండ్రివి ఇక నీవే. నన్ను దయతో కొన్నాళ్లు సంరక్షించు. ఇంద్రునితో సహా ముల్లోకాలను ఆక్రమించగల బలపరాక్రమం గలవాడిని. కొద్ది కాలంలోనే నా అప్రమేయ పౌరుషాన్ని నీవు చూడగలవు. ఈ మాటలకు ముగ్ధుడైన ఆ ముని తనలో, ఆహా, ఈ బాలకుడెవడో పుట్టి పుట్టగానే తాను ముల్లోకాలను గెలవగల సమర్థుణ్ణంటూ ప్రకటించుకుంటున్నాడే. వీడెవడో గాని అసాధ్యుడిలా ఉన్నాడు. కనుక వీడి శక్తియుక్తులు మరింతగా ఇనుమడింపజేయగలందుకు నా మంత్రాన్ని ఇతడికి ఉపదేశిస్తాను. ఆ మంత్ర ప్రభావంతో వరదుడైన గణేశుడు ఇతనికి సకల వాంఛితములు ప్రసాదించగలడు. వీడి వల్ల నాకు ఘనకీర్తి లభించగలదు అని సంకల్పించి ఆ బాలునికి తన గణానాం త్వా అన్న ఋగ్మంత్రాన్ని ఉపదేశించాడు. అలా ఉపదేశించి తరువాత ఇలా అనుగ్రహ వచనాలతో అతనిలా ఆశీర్వదించాడు. ఓ చిరంజీవి, గణానాం త్వా అన్న ఈ మంత్రాన్ని నీవు నిశ్చలమైన మనస్సుతో జపించు.
ఆ గజానుని అనుగ్రహాన్ని పొందినవాడు నీ సకలాభీష్టములు నెరవేరుతాయి. ఇలా గృత్సమదం నుంచి మంత్రోపదేశాన్ని, అనుగ్రహాశీస్సులను బడసిన ఆ బాలకుడు వెంటనే ఒక నిర్జన అరణ్యానికి వెళ్ళి అక్కడ ఇంద్రియాలను నియమించి తదేక దీక్షతో కాలి బొటన వేలుపై నిలిచి ఐదు వేల సంవత్సరాల కాలం నిరాఘంటంగా తండ్రి ఉపదేశించిన ఆ మంత్రాన్ని జపించాడు. అప్పుడు అతడి ముఖంలోంచి వెంటనే తపోగ్నిజ్వాలలు వెలువడి దిక్కులనంతా ప్రజ్వరిల్లజేస్తూ దేవగణాలకు, పాతాళంలోని రాక్షసులకు సైతం భయోత్పాతాన్ని కలిగించాయి. అప్పుడు ఆ బాలుని తపస్సుకు సంతుష్టుడైన గజాననుడు అతడి ఎదుట సాక్షాత్కరించాడు. దిక్కులనెల్లా ప్రజ్వరిల్ల చేస్తూ సూర్యకాంతిని ధిక్కరించే తేజ ప్రకాశంతో తొండమును అలవోకగా అటూ ఇటూ ఆడిస్తున్న ఆ గజాననుని ఘీంకారం విన్న ఆ బాలకుడు భయంతో వివసుడై నేత్రాలను విప్పి ఎదురుగా నిలిచిన ఆ దేవదేవుని చూచాడు. నాలుగు బాహువులతోనూ పెద్ద పెద్ద ఉదరంతోనూ నానాలంకారములతో అలంకరించబడి పరశువు, పద్మము, జపమాల, మోదకములను నాలుగు చేతులలోనూ దాల్చియున్న ఆ దివ్య తేజోమూర్తి యొక్క ప్రకాశానికి ముందు నిర్ఘాంతపోయి ఆ తరువాత కొద్దిగా తడబడి తిరిగి ధైర్యాన్ని పుంజుకొని ఆ ప్రభువునిలా ప్రార్థించసాగాడు. ఓ దేవా, నీకు అనన్య భక్తుడను, శరణాగతుడను అయిన నన్ను ఇలా భయపెట్టటం నీకు భావ్యమా? సౌమ్య రూపాన్ని దాల్చి నా వాంఛితార్థములను ప్రసాదించి నన్ను అనుగ్రహించవే. ఓ వ్యాసమునీంద్ర, అప్పుడు ఆ భక్తవరదుడైన గణాధిప అతడి ప్రార్థనతో తన భయంకర రూపాన్ని ఉపసంహరించి ఎంతో ప్రీతితో సౌమ్య రూపం దాల్చి ఆ బాలకుణ్ణి పిలిచి, నాయనా, నీవు స్వస్థచిత్తుడివికా. అహోరాత్రాలు ఎవరిని ఉద్దేశించి ధ్యానం చేశావో ఆ నీ ధ్యానమూర్తిని నేనే. నీ యందు పూర్తి ప్రసన్నతను కలిగి నీకు వరాలను అనుగ్రహించదలచి వచ్చాను. ఈ నా రూపం స్వప్రకాశమైనది. జగన్మయమైన నా రూ పరరూపమును బ్రహ్మరుద్రాదులు కూడా తెలుసుకోలేరు. దేవతలు, మునులు, గంధర్వులు, అసురులు వీరెవ్వరికీ కూడా ఇది గ్రహింపనలవి కానట్టిది. అటువంటి నేను నీ శ్రద్ధతో కూడిన తపస్సుకు బద్ధుడనై నిన్ను అనుగ్రహించదలచాను. కోరిన వరాలివ్వటానికై వచ్చాను. కనుక నా వల్ల నీకేమేమి వరములు కావాలో అవన్నీ కోరుకో అన్నాడు. ఆ మాటలకు ఆ బాలకుడిలా అన్నాడు. ఓ దేవా, నీ దివ్య మంగళ తేజోమయ రూపాన్ని దర్శించటంతో నా జన్మ నేటికి చరితార్థమైంది. నా తపస్సు, నా జననీ జనకులు ధన్యులైనారు. బాలుడవైన కారణం చేత నీ మహిమా విశేషాన్ని వర్ణించలేకపోయాను. సకల జగత్తుకు నీవే ఆధారభూతుడవు. సూర్యాది గ్రహగోళాలు నీ భావన వల్లనే ప్రకాశిస్తున్నాయి. నీ మహిమా విశేషం చేతనే జగత్తంతా చలిస్తున్నది. అట్టి నీ మహిమా విశేషాన్ని త్రిమూర్తులైనా పూర్తిగా గ్రహింపలేరు. అయినా నీవు దయతో వరాన్ననుగ్రహించగోరితే ఈనాటి నుంచి మూడు లోకాలలోనూ ఎక్కడా నాకు తిరుగుండరాదు. దేవ అసుర గణాలందరూ నాకు వశ్యులై ఉండాలి. దేన్ని సంకల్పించినా తక్షణమే అది సిద్ధించేలా సంకల్ప సిద్ధిని ప్రసాదించు. ఇహలోకంలో సకల భోగాలను అనుభవించాక అంత్యమున మోక్షాన్ని పొందేలా అనుగ్రహించు. ఓ భక్తవరద, నేను తపస్సు ఆచరించిన ఈ ప్రదేశము ఇక నుంచి గణేశపురం అన్న పేరిట లోక విఖ్యాతిని గాంచుగాక అంటూ వేడిన ఆ బాలుడితో గజాననుడిలా ప్రసన్నుడై అనుగ్రహ వచనాలు పలికాడు. ఓ బాలక, నీవు కోరినట్లే నీకు త్రైలోక్యాకర్షణ శక్తి కలుగగలదు. నీకెవరి వల్ల ఎటువంటి భయము కలుగదు. మూడు పురములు బంగారంతో, వెండితో, ఇనుముతో నిర్మించి ఇస్తాను. కోరుకున్న స్థలానికి వెళ్ళే కామగమన శక్తిని అవి కలిగి ఉంటాయి. ఒక్క లయకారుడైన శంకరుడి చేత తప్ప అవి భేదింపబడనివి. ఈ లోకంలో నీవు త్రిపురాసురుడన్న ఖ్యాతిగాంచెదవు. ఈనాడైతే శంకరుడు తన ఏకైక బాణంతో ఈ మూడింటిని భేదిస్తాడో ఆనాడే నీవు ముక్తి పొందగలవు. ఇది ముమ్మాటికి సత్యము. ఇంకా నీవడిగిన ఇతర వాంఛితములన్నీ తప్పక ఈడేరగలవు. వ్యాసమునీంద్ర, ఈ విధంగా అతడికి వరాలను అనుగ్రహించి గజాననుడు అంతర్హితుడైనాడు. ఆ దైవ వియోగానికి ఆ బాలకుడు ఖిన్నుడై కూడా ఆ వరముల లబ్ధికి సంతోషయుక్తుడైనాడు. అనంతరం తన వర బల గర్వముతో ముల్లోకాలను ఆక్రమింప ప్రయత్నించాడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనాఖండంలోని వరప్రదానం అనే ముప్పై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.